బాబు ఎంకరేజ్ చేయండి, కానీ కొంచెం దూరం ఎంకరేజ్ చేయండి, అది లేకపోతే కొంచెం వెనక్కి ఇబ్బంది అవుతుంది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, తుళ్ళూరు మండలం, బాపట్ల జిల్లా. సమసింహ కుడివైపు ఉన్నటువంటి జత కాపడి జత డాన్ డాన్ డాన్.
రెండు.
దొక్కుది నాయన అయిపోయినాకు కేకలు పెద్ద కానీ.
ఒకటి.
నా సెల్లు పని చేయట్లా. ఎవరికి
పెట్టినావా?
నీవు మన ఇదిగో రెండు చేతులు
నా దుర్గి ధర్మవరం.
అబ్బాయి దూకులు కూడా పెట్టాడు.
వస్తుంది.
ఆ వీరాభిమాని ఆర్కేకి.
ఆర్కే బాబాయ్ వీరమ్మాని.
ఒక్క సెకండ్
బెదిరించి వాళ్ళు పట్టుకుంటున్నారు ఇప్పుడు. ఒక సెకండ్.
పెట్టేసి.
ఏందో నీ బాధ ఏందో నాకు అర్థం కాదు.
ఏమంటా?
ఎంతవరకు ఉండాలా అంతవరకే ఉండాలా. అది చేస్తే దెంగుతారు బయట. ఎందుకు మాట పడతాం?
అలా మన కమిటీ వాళ్ళంతా కూడా ఇటువైపు రావాలన్నా.
మొత్తం కుర్చీలు గిర్చీలు అన్నీ ఎత్తుకున్నాను ఇక్కడ.
నాగేశ్వరరావు గారు మనల్ని ఇటు రండి. అన్నా ఇటువైపు తోలుకుంటారంటారు, ఇటువైపు రానన్నా. కుర్చీలన్నీ ఇటువైపు ఎదుర్కోవాలి, మిమ్మల్ని లాగలేరు మళ్ళా.
ఎవరు కుర్చీలు తీసుకో.
ఇటువైపు రానన్నా, ఇటువైపు రండి. ఆ పిల్లలు బయటికి వెళ్ళండి, మా పిల్లలు చిన్నపిల్లలు రావద్దు. పెద్దవాళ్ళ ఇటువైపు మనం పెద్దవాళ్ళ ఇటురండి, ఈ వైపు అంటారు. పెద్దవాళ్ళ ఇటువైపు రండి.
వీళ్ళు కూడా వెనక్కి పంపి నా వీళ్ళందరినీ వెనక్కి పంపాను. వీళ్ళందరినీ వీళ్ళందరూ పోమని చిన్న వీళ్ళు కూడా వెనక్కి పోమన్నా.
తోలేడమ్మ కొరడా ఊపండి, ఆలే పోతారా?
ఇందాకైతే.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ డాన్ కుడివైపు ఉన్నటువంటి గిత్త, ఎలపడి గిత్త సమరసింహ, దాపడి గిత్త డాన్. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శ్రీ సమరసింహ డాన్. ఆహా ఆహా ఆహా. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ డాన్. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. హా హా హా. సమరసింహ డాన్. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 34 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
ఆహాహాహా. అలా ఎదురుగా తప్పుకోండి, కొద్దిగా దూరంగా ఉండండి, మలుపుకోవడానికి ఇబ్బంది.
హలో, పోలీసు వారు చెప్పేదేనండి, గుడికొచ్చే దారిలో మోటార్ సైకిల్ మొత్తం అడ్డు పెట్టారు, దారి మొత్తం బ్లాక్ అయిపోయింది. మొత్తం వెళ్ళి తీయండి, లేకపోతే పోలీసులు స్టేషన్ తీసుకొని పోతారు బైకులు మొత్తం.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 34 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
నువ్వు
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. పోలీసు వారు హెచ్చరిక, మోటార్ బైకులు ఎవరు కూడా దారిలో పార్కింగ్ చేయొద్దండి. ట్రాఫిక్ అంతరాయం కలిగించకూడదు. ట్రాఫిక్ జామ్ అయింది అక్కడ, తీసి కంట్రోల్ చేయాలి. అక్కడ 2 నిమిషాలు కనుక మీ మోటార్ బైకులు తీసుకోకపోతే పోలీసు వారు కేసు నమోదు చేస్తారండి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ డాన్. ఆహా. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 32 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా. నాలుగో జతగా శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. శ్రీ ఆకరాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ ఆఫ్ రామారావు గారు, గౌరవ సర్పంచ్ గారు, కొత్తపాలెం కంబైన్ వారి జత బయలుదేరి రావాలి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శంకరకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ డాన్. ఆహా.
అందరూ పేరు నాకు
<laughs>
ఎన్ని వచ్చినా పేరు రాదుగా, పేరు వద్దా? 100 కోట్లు సంపాదించు నా పేరు.
ఏడో రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 26 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా! నిన్న జరిగినటువంటి మఠంపల్లి పశు ప్రదర్శనలో ఈ జత ప్రథమ బహుమతిని సాధించాయి. సమరసింహ డాన్ ఎదురుగా తప్పుకోవాలి, అక్కడ మలుపుకోవడానికి ఇబ్బంది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 25 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ప్రతి జతను ప్రతి రైతులు ఎంకరేజ్ చేయాలి. హా హా హా.
బాబా డాన్ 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 డాన్.
14 క్వింటాల బండ బరువు ఈ రోజు ప్రదర్శన ఉన్నటువంటి బండ.
అమరసింహకి
ఆహా. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 24 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శన ఉన్నాయి. కుడివైపు ఉన్నటువంటి గిత్త సమరసింహ, దాపడి గిత్త, ఎడమ వైపు ఉన్నటువంటి గిత్త డాన్. మూడో జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. ఎదురుగా తప్పుకోవాలి.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఆ కేకలేయాలా, ప్రతి జత వారిని కూడా ఎంకరేజ్ చేయాలా. సమయం 10 నిమిషములు ఉన్నది. ఆహా కేక, ఆహా ఆహాహా. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 25 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. సమరసింహ డాన్. ఆహా బాబు ఏందది గ్రౌండ్ లోకి వచ్చేస్తున్నారు అన్నా? ఏందన్నా ఎక్కడ తోలుకోవాలి మీరు? కొద్దిగా సర్దుకోండి అన్నా. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఆహా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషములు 26 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నాయి. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
బాబు, అక్కడ ముందు ఎంట్రన్స్ లో ఎద్దులు మలుపుకోవటానికి చాలా తీవ్రంగా ఇబ్బందిగా ఉంది. మీరు మీదకు రావద్దు. దయచేసి పోలీసు వారు అందరినీ బారికేడ్ల అవతల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా మనవి. జనాలు ముందుకు వస్తున్నారు, వాళ్ళు ఎద్దులు మలుపుకోవాలి. దయచేసి మా అందరూ దయ ఉంచి అవతలకి వెళ్ళండి. పోలీసు వారు త్వరగా వాళ్ళని కంట్రోల్ చేయగలరని మనవి.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 13 నిమిషములు 24 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆహా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సమరసింహ డాన్. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఏమైపోయి 2 నిమిషాల ముందు ఉంటాయి.
బాబు కమిటీ వారు చెప్తున్నా, మేం చెప్తున్నా, ఎదురుగా ఎవరుండొద్దు, ఇబ్బంది.
అయ్యప్ప ఉంది రైజ్ అవుతున్నాయి.
RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత బయలుదేరాలి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపల్లిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా, ఆకరాజపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, కొత్తపాలెం. 5 నిమిషములు ఉన్నది సమయం, 5 నిమిషములు ఉన్నది.
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 24 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నాయి.
బాబు, మీకు ఎన్నిసార్లు చెప్పినా కానీ మైండ్ ఉండాలి. దయచేసి ఆ ఎద్దులు పడుకున్నా కాడ కొద్ది సైడ్ ఉండండి. పోలీసు వారు మా కమిటీ వారు దయించి వాళ్ళని కొద్దిగా క్లియర్ చేయగలరని మనవి.
4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 23 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 19 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి మరల తిరిగి, ఇటు చివరికి వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం 3 నిమిషములు ఉన్నది. అటు చివరికి వెళ్లి మరల తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 18వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. నాలుగో జత బయలుదేరి రావాలి. ఆహా, ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. 2 నిమిషములు ఉన్నది. ఆహా, 19వ రౌండ్ 4750 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఒక్కడుగు దూరాన్ని లాగిన ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 2023వ సంవత్సరంలో గ్రౌండ్ రికార్డ్ 6065 అడుగుల 4 అంగుళములు. కేవీఆర్ బుల్స్ కటక వెంకటేశ్వర గారి ఇన్మేట్ల వారిది. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం. సమరసింహ ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది బాబు, ఎదురుగా లగవాలి. ఆహాహాహా. 20వ రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 22 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న 30 సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమయం పూర్తయినది. డాక్టర్ రావాలి.
చాలా పేరు
Varsha Ongole Bulls.
ఫస్ట్ స్టార్టింగ్లో ఫోటోలు ఇచ్చింది.
హరిబాబు గారు డాక్టర్ రావాలండి.
ముసలాయన ఎద్దులు తిరుగుతాయి, ఎక్కడ పోతావు వస్తాయి.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత సమరసింహ డాన్ జత లాగిన దూరము 5122 అడుగుల 9 అంగుళములు. 5122 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.